Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి న్యూ బోర్న్ బేబీ ఎవరైతే ఉంటారో తన కోసం ఇలాగా షర్ట్ అయితే స్టిచ్ చేయడం జరుగుతుంది. సో కటింగ్ అయితే చూద్దాము. అయితే ఇది 21 డేస్కి అలా ఉయ్యాల్లో వేస్తారు కదా, దానికి యూజ్ అవుతుంది. అలాగే 3 months బేబీకి కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఇలాగా నేను హాఫ్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. సో ఇలాగా నీట్గా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేయండి. తర్వాత మళ్ళీ ఓసారి ఫోల్డింగ్ అనేది పెట్టుకోండి. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలాగ ఎప్పుడు కూడా మనకి ఇలా వస్తుంటాయి కదా మన సైడ్ బ్యాక్ ఆపోజిట్లో ఓపెన్స్. సో ఇదైతే మన సైడ్ ఓపెన్స్ ఉండాలి. ఇలాగా 2 ఓపెన్స్ 1 బ్యాక్, ఆపోజిట్లో మాత్రం క్లోజ్ ఉండాలన్నమాట. ఓకేనా? సో ఇలాగా నేను చూపిస్తున్న విధంగా 1 ఇంచ్కి మార్జిన్ అనేది పెట్టేసేయండి. ఎందుకు అంటే షర్ట్ కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఉక్కుపట్టి కాజాపట్టి లాంటివి ఏమీ ఉండవండి దీనికి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగా 1 ఇంచ్కి మార్జిన్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ దీన్ని మనం ఎంతవరకు అయితే మార్జిన్ పెట్టుకున్నామో ఒక 2 లేయర్స్ మాత్రమే ఇలాగ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోండి ఇలాగా. సో మీకు ఒకవేళ పిన్స్ లాంటివి అవైలబుల్ ఉంటే దానికి సైడ్కి రాకుండా అలాగా పిన్స్ పెట్టేసి ఉంచేసేయండి. ఓకేనా? తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ ముందర మన క్లాత్ కనిపిస్తుంది కదండి. సో దానిపైనకి మీరు ముందుకిలాగా క్లాత్ని ఇలాగా తీసుకురండి. ఓకేనా? ఇప్పుడు సమానంగా కింది క్లాత్ పైన క్లాత్ సమానంగా ఉండేట్టు చూసుకొని ఇక్కడ పైన ఎక్కడైనా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే మార్జిన్ పెట్టేసుకొని నీట్గా కటింగ్ అనేది చేయండి. సో ఇలాగనమాట. తర్వాత మనం మెజర్మెంట్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఓకేనా? సో నేనైతే ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను. నిన్న ఫ్రాక్కి ఎలాంటి మెజర్మెంట్స్ ఉంటాయో ఆల్మోస్ట్ అన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. తర్వాత నేను హైట్ వచ్చేసి 12 ఇంచెస్ తీసుకుంటున్నాను. అయితే 1 ఇంచ్ ఒకటి ఎక్స్ట్రా ఎందుకు అంటే ఫోల్డింగ్స్ వెళ్ళిపోతాయి కదా, సో దానికోసం నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 13 ఇంచెస్కి మార్జిన్ అనేది పెట్టేసుకున్నాను. ఇలాగ మార్జిన్ చేసుకున్న తర్వాత మనము వెడల్పు ఎంత అనేది చూసుకుందాం. నాకు టోటల్గా 20 ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. సో 5 ఇంచెస్ మెజర్ అయితే తీసుకోవాలి. ఇది 4 లేయర్స్ ఉంది కాబట్టి 5 ఇంచెస్కి మార్జిన్ అనేది పెట్టేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటి తీసుకున్నాను. సో ఇలాగా కంప్లీట్ అయింది కదా, వెడల్పు పొడవు అలాగే నెక్ విడ్త్ వచ్చేసింది కదా. సో ఇలాగా నీట్గా మార్జిన్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం షోల్డర్ లెంత్ అయితే తీసుకున్నాం కదా. అయితే మనం నెక్ విడ్త్ తీసుకోవాలి కదా, దానికోసం 1.5కి మార్జిన్ అనేది పెట్టేసుకుంటున్నాను.
ఇది 3 months baby వరకు కూడా వస్తుందన్నమాట. మిడిల్లో 2 ఇంచెస్ అయితే ఉంటుంది షోల్డర్ లెంత్. సో ఇక్కడ నెక్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్జిన్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇలాగ క్రాస్గా పెట్టుకోండి, మీరు క్రాస్గా పెట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. సో ఇలాగ బాక్స్ షేప్ వేసి ఉంచేసేయండి. అలాగా నేను తర్వాత చూపిస్తాను నెక్ ఎలా చేయాలి అనేది. తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, సో మనం ఫ్రంట్ ఎక్కడైతే మనకి వచ్చిందో అలాగా చూపిస్తున్న విధంగా జస్ట్ ఒక పావించు లెంత్ మాత్రమే లోత్ అనేది తీసుకోండి. ఓకేనా? పావించు మాత్రమే తీసుకోవాలండి, ఎక్కువ వద్దు. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను నేను. ఇలాగా బాక్స్ షేప్ అనేది వేసేయండి 3.5కి. ఇలాగ నీట్గా ఎక్కడ కూడా పైకి కిందికి వెళ్ళకుండా మార్జిన్ అనేది పెట్టేసుకోండి. సో ఇక్కడ లెంత్ వచ్చేసి మనం సేమ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని అటు ఇటు కూడా 1 1 ఇంచ్ ఇలాగ మార్జిన్ పెట్టేసుకున్నారనుకోండి, మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగ తిరుగుతుందన్నమాట. 3 డాట్స్ని కలుపుకుంటూ వెళ్తే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్జిన్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ సైడ్స్ ఇవన్నీ వేస్ట్ క్లాత్ అండి, మనకు అవసరం లేదు. సో ఇక్కడ నెక్ వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే నేను ఇక్కడ డాట్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ హాఫ్ ఇంచ్కి ఇలా గ్లాస్ షేప్లో లాగా మనం ఇక్కడ సైడ్ లాగా మార్జిన్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా గ్లాస్ షేప్ అనేది వస్తుంది. సో ఇలాగా నీట్గా కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగ ఫస్ట్ గ్లాస్ పైన అది మాత్రమే మీరు కటింగ్ చేసుకోవాలి ఇలా గ్లాస్ షేప్లో. తర్వాత బ్యాక్ సైడ్ ఓన్లీ ఒక పావు ఇంచు మార్జిన్ పెట్టుకున్నాం కదా, అది కరెక్ట్గా చూసేసుకొని జస్ట్ అలా కట్ చేసుకోండి అంతే. ఓకేనా? ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే కాలర్ వస్తుంది కాబట్టి మనకి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళకి డీప్ అనేది ఏమి ఉండదండి బాయ్స్కి. సో లోత్ అనేది ఏం తీసుకోవట్లేదు, నేను డైరెక్ట్గా కటింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. చిన్నపిల్లలకి అయినా అవసరం లేదు, ఆడపిల్లలకి అయినా. సో ఇలాగా బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ మార్జిన్ అనేది రాసేసుకోండి ఇలాగా ఫ్రంట్ బ్యాక్ అనేది. సో ఇలాగ ఓపెన్ చేస్తే ఇలా వస్తుందన్నమాట బ్యాక్ సైడ్. ఫ్రంట్ వచ్చేసి ఇలా విడివిడి పార్ట్స్ వస్తాయి, ఇలాగా ఫోల్డింగ్ అనేది వస్తుంది అన్నమాట ఫ్రంట్ పార్ట్లో. ఇలాగ నీట్గా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా పెట్టేసుకోవడమే. మనకి ఉక్కు పట్టి కాజా పట్టి లాంటివి ఏం రావండి వీళ్ళకి షర్ట్కి. సో ఇలాగా కాలర్ వస్తుంది. తర్వాత ఇక్కడ బటన్స్ కాజాలు అనేవి వచ్చేస్తుంటాయి. సో ఇది కంప్లీట్ కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది చూద్దాము. ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదండి, దీన్ని ఇలాగా 4 లేయర్స్ లాగా ఒకే సైడ్ లాగా వేసేసుకోండి. సో మనం ఇక్కడ చూసుకోండి, ఆర్మ్ రౌండ్ దగ్గర నుండి ఇలాగ కొలత మెజర్ అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందా లేదా తెలుస్తుంది. నాకు కొద్దిగా తక్కువ అనేది అయింది. సో ఇలాగా కొంచెం ముందుకనేసి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇలాగ పెట్టుకున్న తర్వాత కింద ఒక 1 ఇంచు లెంత్లో ఫోల్డింగ్ అనేది వస్తుంది కాబట్టి అక్కడి నుండి నేను ఇలాగ మార్జిన్ అనేది పెట్టేసుకుంటున్నాను. తర్వాత మినిమం ఇది ఒక 3 ఇంచెస్కి మార్జిన్ పెట్టుకున్నానండి నేను. హైట్ వచ్చేసి హ్యాండ్స్ 3 ఇంచెస్కి ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని స్ట్రెయిట్ లైన్ అయితే గీసుకున్నాను. తర్వాత 2 ఇంచెస్కి మార్జిన్ పెట్టుకుంటున్నాను. ఇలాగ 2 ఇంచెస్కి మార్జిన్ పెట్టుకున్న తర్వాత మనం ఈ లోతు రౌండ్ షేప్ అనేది ఎలా తీయాలి హ్యాండ్స్కి అనేది చూద్దాము. సో ఇలాగా 1 ఇంచ్కి మార్జిన్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా పై నుండి కూడా ఇలాగ డ్రా చేసుకుంటూ రావాలన్నమాట. హ్యాండ్కి ఇలాగ లోతు తీసుకుంటూ ఇలా వచ్చేస్తే ఇంకా హ్యాండ్ అనేది కంప్లీట్ అనమాట. సో ఇలాగ కటింగ్ అనేది ఇచ్చేసేయండి మీరు డైరెక్ట్గా. ఈ పైనది వేస్ట్ క్లాత్, మనకు అటు ఏం అవసరం లేదండి. సో ఇలాగ కరెక్ట్గా చూసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఆర్మ్ రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చిందా మనకి అనేది చూసేసుకున్న తర్వాత ఇలాగ కరెక్ట్గా సరిపోయింది కదా. సో మనకి ఇంకా అవసరం లేదు ఎక్స్ట్రా ఏంటి. సో ఇలాగ కటింగ్ అనేది ఇచ్చేయండి. ఇక్కడ ఓపెన్ చేయండి సైడ్కి వన్ సైడ్. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇది మినిమం ఈ చుట్టూ కొలత వచ్చేసి ఒక 6 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. ఈ 6 ఇంచెస్, సో 3 ఇంచెస్కి మార్జిన్ అనేది పెట్టుకుంటున్నాను నేను. ఇలాగ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మనం ఖర్చు కోసం. సో అలాగే ఇక్కడ వరకు డ్రా అనేది చేసేసుకోండి. 1 ఇంచ్కి మార్జిన్ పెట్టేసుకొని ఇది ఎక్స్ట్రా కట్ చేసేయండి ఇంకా ఇలాగ. సో ఇది కంప్లీట్. ఇంకా హ్యాండ్స్ ఇదండి. సో తర్వాత ఇక్కడ మనము కాలర్ కోసం ఇలాగ 3 ఇంచెస్కి మార్జిన్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ అనేది పెట్టుకోండి. డబుల్ ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత ఇలాగ మార్జిన్ చేసేసి స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చేసుకోండి. మీకు ఇది ఎంత అనేది అంటే మినిమం నేను చూపిస్తాను, కొద్దిగా ఒక 15 ఇంచెస్ అలా అయితే కటింగ్ అయితే ఇచ్చేసుకోండి. ఎక్స్ట్రా అయింది కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగ కట్ చేసేసుకోండి. తర్వాత ఇది ఎలా కొలత పట్టాలి అనేది చూద్దాము. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయండి ఫస్ట్. సో ఇలాగ వచ్చింది కదా, బ్యాక్ వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఫస్ట్ బ్యాక్ సైడ్ నెక్ అయితే మనం డబుల్ ఫోల్డింగ్ చేసి బ్యాక్ సైడ్ నెక్ అయితే ఫోల్డింగ్ అనేది ఇలా చేసి కొలత తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత కరెక్ట్ షోల్డర్ మొత్తం పట్టద్దు. మనం నెక్ ఇక్కడ నుండి అయితే 1.5 డ్రా చేసాము, ఆ 1.5 ఈ సైడ్ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, సో అది షోల్డర్ లెంత్ వదిలేసి డైరెక్ట్గా పట్టేసేయాలన్నమాట. ఎంతవరకు ఉంది అంతవరకు. మీరు ఒకవేళ మీకు అలా తెలియకపోయినా కూడా
షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత అయినా సరే మీరు ఇలాగా కాలర్ని కొలుచుకోవచ్చు. ఓకేనా?
సో ఓపెన్స్ సైడ్ మాత్రమే నేను మార్జిన్ అనేది చూస్తున్నాను, ప్యాక్ ఉన్న సైడ్ కాదు. మార్జిన్ ఒకవేళ మీరు అలాగ మాకు ఇలా అర్థం అవ్వట్లేదు అని అనుకున్నాను కూడా టోటల్గా కుట్టిన తర్వాత అయినా సరే మీరు కాలర్ అనేది కట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలాగా స్ట్రేట్ లైన్ అనేది 1 ఇంచ్ ఇలాగా మార్జిన్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి కాలర్ షేప్ అనేది వస్తుంది. సో ఇలాగా పైనకి బ్యాక్ ఉన్న సైడ్ మాత్రం 1 ఇంచ్ మార్జిన్ ఇలా పెట్టుకోండి బ్యాక్ ఉన్న సైడ్. తర్వాత ఇలాగ క్రాస్గా మార్జిన్ చేసేసి కట్ చేయడమే. ఇంకా
అంతే అండి, కటింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ క్లాస్లో పార్ట్ 2 స్టిచ్చింగ్ క్లాసెస్ అనేవి ఉంటుంది. సో చూసేయండి. Thanks for watching అండి. Thank you so much. Please subscribe, like and share.